జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి తల్లిదండ్రులు.
ఘనంగా పాఠశాల వార్షికోత్సవ సంబరాలు. వెల్దుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2023-24 సంవత్సరపు పాఠశాల వార్షికోత్సవ సంబరాలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తి బాలికల హై స్కూల్ నందు శనివారం 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలుగా హెచ్ఎం చంద్రావతి ఆధ్వర్యంలో వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపు 1000 మంది విద్యార్థినులు మరియు వారి తల్లిదండ్రులు 1500 మంది హాజరై వార్షికోత్సవాన్ని కనులారా తిలకించి, తమ పిల్లలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలలేనా ఇది, లేక ఏదైనా కార్పొరేట్ పాఠశాల అన్నట్లుగా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తమ పిల్లలు కనువిందైన ఆటపాటలతో వేసిన దేశభక్తి సాంస్కృతిక కార్యక్రమాలు, వెస్టర్న్ డాన్సులను చూసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పాఠశాల హెచ్ఎం మరియు ఉపాధ్యాయునులు విచ్చేసిన తల్లిదండ్రులకు చల్లటి నీరు, స్నాక్స్, భోజనం సదుపాయాలు కల్పించిన తీరుపై హెచ్ఎం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. వార్షికోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా ఒక పండగలా, ఒక శుభకార్యంలా జరిగింది. ఈ కార్యక్రమానికి కర్నూలు డిప్యూటీ ఈఓ హనుమంతరావు, ఏడి పౌలు, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు బొమ్మన రవిరెడ్డి, జెడ్పీటీసీ దాదిపోగు సుంకన్న, సర్పంచ్ ముత్యాల శైలజ, ఎంఈఓ రమేష్, ఏపీఎంఎస్ చైర్మన్ యశోదమ్మ, పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు వాయులాల కృష్ణమూర్తి, గ్రంథాలయ అభివృద్ధి చైర్మన్ సాయి ప్రసాద్, సూదెపల్లి హెచ్ఎం వరలక్ష్మి, పట్టణ convener Venkatanaidu, ASI Balakrishna, retired HM Augustine జ్యోతి ప్రజ్వలన గావించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. విచ్చేసిన అతిథులు మాట్లాడుతూ ఉత్తమ ఫలితాలలో పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నారు. పట్టుదలతో విజయం సాధించాలన్నారు. రాబోయే 10వ తరగతి పరీక్షలలో ఉత్తమ ఫలితాలు సాధించే వారికి ప్రోత్సాహకాలు ఇస్తామని ఈ సందర్భంగా తెలపడం జరిగింది. స్థానిక డాక్టర్ మంజుల పాఠశాలకు 50,000 విలువగల సామాగ్రి, ప్రింటర్, కుర్చీలు, స్పోర్ట్స్ టీషర్ట్లు, ఇతరత్ర సౌకర్యార్థం విరాళం అందించడం జరిగింది. సహాయ సహకారాలు అందించిన డాక్టర్ మంజుల గారికి హెచ్ఎం చంద్రావతి శాలువతో, పూలమాలతో ఘనంగా సన్మానించడం జరిగింది. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదివే బాలికలు దాదాపు 30 దాకా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను, తల్లిదండ్రులను చూపు మరుచుకోలేని విధంగా కట్టిపడేశాయి. పిల్లలు వివిధ వేషధారణలతో ప్రత్యేక అలంకరణలోని తమ పిల్లలతో ఫోటోలు దిగడానికి తల్లిదండ్రులు పోటీలు పడ్డారు.
నా పేరు లిప్సిక. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నాకు ఈ స్కూల్ నచ్చింది. నేను ఈరోజు ప్రోగ్రామ్కి వచ్చాను. ప్రోగ్రామ్ బాగా జరిపిస్తున్నారు మా మేడం వాళ్ళు.
గారి మాది నరసాపురం విలేజ్. అమ్మాయి ఇక్కడనే చదివిస్తున్నాను. సెవెంత్ క్లాస్ చదువుతుంది. అమ్మాయికి అయితే స్టడీ బాగుంది ఇక్కడ అయితే, అందుకని చేర్పించాము. ఇక్కడ బాగా చదువు ఉంది. అది కాక ఇక్కడ ఆ ప్రోగ్రాము అన్ని రకాలుగా మంచిగా చదువు అన్ని రకాలుగా బాగా చెప్తున్నారు.
నా పేరు చాందిని. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా అమ్మతో పాటు స్కూల్ సెలబ్రేషన్కి వచ్చినాము. చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు మమత. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు దాంట్లో నేను డ్యాన్స్ పార్టిసిపేట్ చేస్తున్నాను. మా పాట పేరు వేణుగాన సమ్మోహనం. మా అమ్మతో ఈరోజు ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
బాలికల ఉన్నత పాఠశాల వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి అడిషనల్ డైరెక్టర్, కర్నూలు జిల్లా అడిషనల్ డైరెక్టర్ గారైనటువంటి శామ్యూల్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు.
జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు. All the best. నా పేరు రాజలక్ష్మి. ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. All the best.
Hi guys, my name is Swati. I am so happy with my students was performed classical dance for the first time in the Veldurthi Girls High School. Thank you so much for girls and having very fun to have bright future.
missing discipline కమిటీలో ఉన్న స్టూడెంట్స్ ఎక్కడున్నారో కొద్దిగా సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. బాలికల ఉన్నత పాఠశాల తరఫున మా ఉన్నత పాఠశాల వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి మా డిప్యూటీ DO గారు అయినటువంటి శ్రీ హనుమంతరావు గారు సార్ గారికి మా హృదయపూర్వక
గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఈరోజు మా పాఠశాల వార్షికోత్సవ శుభాకాంక్షలు మరియు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మా పాఠశాలలో ఈ విద్యా సంవత్సరము 948 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. మరి 948 మంది విద్యార్థులకు ప్రతి విద్యార్థి కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహాయ సహకారాలతో మేము ముందడుగు వేస్తూ మా విద్యార్థులు ఒక చదువులోనే కాదు, ప్రతి నైపుణ్యంలో కూడా, ప్రతి కళా నైపుణ్యాల్లో కూడా వారి ప్రదర్శనలు, చదువులో మేము ముందుంటామని మీకు తెలియజేస్తారు. ప్రతి ఒక్కరి శుభాశిస్సులు, వారి యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయి. మరి ఈరోజు కార్యక్రమానికి మా పాఠశాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పాఠశాలలో భోజన వసతి కల్పిస్తున్నటువంటి నూర్జహాన్ మరియు సంధ్య వీళ్ళ పిల్లల సహాయంతో మాకు కాంపౌండ్ వాళ్ళకి అందమైనటువంటి గొప్ప వ్యక్తుల మహనీయుల చిత్రాలను చిత్రీకరించడం జరిగింది.
చెప్పినట్లు రెండు అంశాలు. ఒకటి, మీ పాఠశాలలో 10వ తరగతి పూర్తి చేసుకుని వాళ్ళ కెరీర్లో మొట్టమొదటి పరీక్ష అటువంటి 167 మంది 10th class విద్యార్థిని విద్యార్థులకు మరి ఫేర్వెల్ అనేటువంటిది మేడం తెలియజేశారు. అదేవిధంగా మరి పాఠశాల వార్షికోత్సవం కూడా ఈరోజు ఉందని సార్ అని చెప్తున్నారు.
జరుగుతాయి. కానీ ఈ యొక్క జెడ్పీ హై స్కూల్ గర్ల్స్ వెల్దుర్తిలో ఒక ప్రత్యేకమైన రీతిలో దీని ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి ఆ హెడ్ మాస్టర్ గారు వారి చురుకుతనము, వారు చేస్తున్నటువంటి యాక్టివిటీస్, ఇంతమందిని గ్యాదర్ చేయడం, ఇంతమంది డోనర్లను, మరి ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ను, వాళ్ళ ఫ్రెండ్స్ను ఇంతమందిని ఇన్వాల్వ్ చేసి ఈ విధంగా స్కూల్ డెవలప్మెంట్ కోసం తాను చేస్తున్నటువంటి తాపత్రయం, తాను పడుతున్న కష్టాలు చూస్తుంటే నిజంగా ఇది ఎంతో హర్షింపదగిన సన్నివేశం.
ఆకాశమే మౌన వీణగా.
రంగేలి రవ్వా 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 నా సోకులన్నీ రంగరించనా.
ఒల్లమ్మో కన్నె మొగ్గ అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసేయమంతిరో, చిట్టో చిట్టమ్మ కూతురో మట్టంగా సత్తా చూపించమంతిరో, వయ్యారంగా నీళ్ళ పూలు జల్లింది.
నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు.
వెలుగైనది.
సార్ రండి సార్. టీచర్స్ అందరి తరపున మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు ఇద్దరికి. తర్వాత అన్నదాత సుఖీభవ అందరికి ఈరోజు మాకు మంచి భోజనాలు అందించినందుకు thank you.